వారిలో నివసించి సంచరించెదను.
నేను వారిలో నివసించి సంచరించుదును, నేను వారికి దేవుడనయ్యుందును, వారు నాకు ప్రజలయ్యుందురు.
నేను వారి దేవుడనై వారు నా ప్రజలై.
చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. అర్థమైందా? ప్రైజలా. వారు నాకు ప్రజలై ఉంటారు, నేను వారికి దేవుడనై ఉంటా. మీరు దేవునికి ఆలయమై ఉన్నారు. విగ్రహములతో దేవుని మందిరానికి ఏం పొత్తండి? పై వచనములో ఉంది చూడండి. ఇంకా నీతికి
మీరు అవిశ్వాసులతో జోడిగా ఉండకుడి
మీరు అవిశ్వాసులతో జోడిగా ఉండకండి.
ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సంబంధం?
నీతికి దుర్నీతితో ఏం సంబంధం?
వెలుగునకు చీకటితో ఏమి క్రీస్తునకు బెలియాలుతో ఏమి
వెలుగునకు చీకటితో ఏం పొత్తు? క్రీస్తునకు సైతానుతో ఏం సంబంధము?
అవిశ్వాసితో విశ్వాసి.
అవిశ్వాసితో విశ్వాసికి ఏం సంబంధము? ఈ స్నేహం ఎక్కడి నుండి వచ్చింది నీకు? ఇది నీకు అవసరమా? ఫస్ట్ ఉన్న మేము స్నేహితులం కాదా? వీళ్ళు స్నేహితులు కాదా? ఈ ఆత్మీయులు స్నేహితులు కాదా? ప్రార్థన పరులు, వాక్యం చదివే వాళ్ళు, దేవుని మందిరానికి వచ్చేవాళ్ళు, సినిమాలు చూడరు, ఏ బ్యాడ్ అలవాటు లేని వాళ్ళతో సహవాసం చేస్తే నువ్వు ఉన్నతమైన స్థితిలో ఉంటావు. సినిమాలు చూసి భర్తలను మోసం చేసి, భార్యలను మోసం చేసి, తల్లిదండ్రులను మోసం చేసి, ఆఖరికి దేవుని మందిరానికి వస్తూ తాగి ఎవరినెవరినో మోసం చేయాలనుకుంటున్నారు. మోసపోకుడి, దేవుడు ఎక్కిరింపబడడు. దేవుడు ఎక్కిరింపబడడు, మీరే మోసపోతారంటున్నాడు. యేసునామానికి మహిమ కలుగునుగాక. ఈ రోజున నీ సహవాసాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే సామెతల గ్రంథం, చివరిగా సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై వచనం చదవయ్యా.
అయినను
ద్రాక్షరసము త్రాగు వారితోనైనను
మాంసము ఎక్కువ తినువారి
మాంసము ఎక్కువగా తిను వారితోనైనను
సహవాసము చేయకుము.
సహవాసము చేయకము. రాసుకో, నీ గుండె మీద రాసుకో ఈ మాట. ద్రాక్షరసము అనగా మద్యము సేవించే వానితోనైనను మాంసము ఎక్కువ తిను వానితోనైనను నువ్వు స్నేహము చేయకండి, వానిని మీ ఇంటికి తీసుకురాకండి. దయచేసి నా మాట వినండి. వాళ్ళ ఇళ్ళకు నువ్వు వెళ్ళొద్దు, వాళ్ళని మీ ఇంట్లోకి రానిచ్చుకోవద్దు. నువ్వు చాలా విలువ కలిగిన వ్యక్తివని మొదటి వాక్యములో చదివినా, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. సహోదరులారా, మీరు ఫస్ట్ మారు మనసు పొందిన దినాన్ని జ్ఞాపకం చేసుకో. దేవునికి నీకున్న ప్రేమను.